ఫైవ్ weight loss myths అనేది ఈరోజు మీకు షేర్ చేయబోతున్నాను. Number one, spot reduction. చాలా మంది నేను బరువు తగ్గాల్సిన అవసరం లేదు, కేవలం పొట్ట మాత్రమే తగ్గాలి అని చెప్తూ ఉంటారు. సో అలా అని చెప్పి రోజుకు ఒక హండ్రెడ్ యాబ్స్ తీసినా మీరు సిక్స్ ప్యాక్ అనేది అచీవ్ అవ్వలేరు. Because weight loss అనేది ఓవరాల్ బాడీ మీద. ఫైవ్ weight loss myths అనేది ఈరోజు మీకు షేర్ చేయబోతున్నాను. Number one, spot reduction. చాలా మంది నేను బరువు తగ్గాల్సిన అవసరం లేదు, కేవలం పొట్ట మాత్రమే తగ్గాలి అని చెప్తూ ఉంటారు. సో అలా అని చెప్పి రోజుకు ఒక హండ్రెడ్ యాబ్స్ తీసినా మీరు సిక్స్ ప్యాక్ అనేది అచీవ్ అవ్వలేరు. Because weight loss అనేది ఓవరాల్ బాడీ మీద మీరు ఫోకస్ చేసినప్పుడు మాత్రమే ఫ్యాట్, బెల్లీ ఫ్యాట్ కూడా మీకు రెడ్యూస్ అవుతుంది. బట్ ఓన్లీ స్పాట్ రిడక్షన్ ఒకే చోట తగ్గాలంటే మాత్రం అదే అవ్వదు. నెంబర్ టూ, చాలా మంది ఎక్సర్సైజ్ చేసేటప్పుడు మాకు స్వెట్టింగ్ వస్తేనే weight loss అవుతున్నాం అని అనుకుంటారు. స్వెట్టింగ్ అనేది జస్ట్ ఒక కూలింగ్ మెకానిజం మాత్రమే. ఒక్కొక్కసారి వెదర్ కూలింగ్ ఉన్నప్పుడు మీకు స్వెట్టింగ్ రాదు, అలాంటప్పుడు weight loss అవ్వట్లేదని కాదు. సో లోపల ఇంటర్నల్ గా weight loss క్యాలరీస్ అనేది బర్న్ అవుతూ ఉంటుంది. నెంబర్ త్రీ, మనం weight loss అయ్యే టైంలో ఇష్టమైన ఫుడ్ అంతా కూడా వదిలేసేయాలి, only weight loss related food మాత్రమే తీసుకోవాలనుకుంటారు. బట్ ఎప్పుడైనా weight loss అనేది మోడరేషన్తో చేసేది, డిస్ప్రెషన్తో కాదు. సో కాబట్టి ఈ ఇష్టమైనది తినొచ్చు, బట్ ఎంత తినాలి, ఎలా తినాలి, తిన్నది ఎలా బర్న్ చేసుకోవాలి అని తెలుసుకుంటే మాత్రం చాలు. నెంబర్ ఫోర్, ఎక్కువగా ఎక్సర్సైజ్ చేస్తేనే weight loss అవుతారు అనుకుంటారు. బట్ మీరు కనుక మరీ ఎక్కువగా ఎక్సర్సైజ్ చేస్తే బాడీ ఇంకా ఎక్కువ ఆకలి అవుతూ ఉంటుంది, స్ట్రెస్ గురవుతుంది. దీనివల్ల weight loss అనేది ఆగిపోతుంది అనమాట. ఈవెన్ మజిల్ లాస్ కూడా అవుతుంది. సో కాబట్టి ఇది కరెక్ట్ కాదు. And finally number five, so పొద్దున్నే లేస్తే లెమన్ వాటర్ తీసుకుంటే మంచిగా weight loss అవుతారు అనుకుంటారు. బట్ లెమన్ వాటర్ అనేది మంచి హైడ్రేషన్కి, డైజెషన్ అవ్వడానికి మంచిగా ఉపయోగపడుతుంది. బట్ వెయిట్ లాస్కి నో.